కావున ఇప్పుడు మనమందరూ కూడా పవర్ఫుల్ యోగా వైబ్రేషన్స్ ఈ యొక్క కాంప్లెక్స్లో క్రియేట్ చేస్తాం. ఓకే, వర్షము రావాలి, అది కూడా ప్రకృతికి కూడా యోగదానం చేయండి. అప్పుడు అవసరం ఉంది. అన్ని వైపుల్లో వాన పడుతూ ఉంది, కొన్ని ఏరియాస్లో అంతా వాన వచ్చేసింది. మన ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ అన్ని ఏరియాల్లో కూడా బాగా వర్షం పడని రైతులకందరికీ మంచిది కానీ అని సంకల్పం చేస్తూ ఇక్కడ వైబ్రేషన్స్ కూడా మంచి పాజిటివ్ ఎనర్జీస్ని కూడా క్రియేట్ చేస్తాం. ఓకే, ఓం శాంతి. అందరూ స్ట్రైట్గా కూర్చోండి. ఓ నేను ఒక ఆత్మ భూమధ్య స్థానంలో కూర్చోండను. నేను నిర్బంధనాత్మ. నీవు నేను తీవ్ర పురుషార్థి ఆత్మ. నేను నిరంతర యోగి ఆత్మ అయినాను. ఈ శరీరంలో భూమధ్య స్థానంలో నేను కూర్చున్నాను. ఈ దేహం నుంచి వేరే, దీని నుంచి నేను డిటాచ్ అయ్యి అశరీరి స్థితిని అభ్యాసం చేస్తూ మనస్సు మరియు బుద్ధితో సీదా శాంతిధామానికి పోతున్నాను. శరీరం కానీ, శరీర సంబంధీలు కానీ, శరీరం యొక్క కర్మ లెక్కాచారాలు కానీ ఏది నన్ను బంధీ బంధించదు. నేను నిర్బంధనాత్మ, ఎగిరే పక్షి, ఫ్రీ బర్డ్, ఫ్లయింగ్ బర్డ్ అయ్యి నేను ఆత్మ అవ్యక్తవతనానికి పోతున్నాను. అవ్యక్త వతనంలో అవ్యక్త బాప్దాదా నన్ను ఆహ్వానం చేస్తున్నారు.
ఈ అవ్యక్త లోకంలో అనేక మంది ఫరిష్తాలు సభ అప్పుడప్పుడు చేరుతూనే ఉంటుంది. ఇప్పుడు కూడా అవ్యక్త ఫరిష్తాల యొక్క సభ చేరింది. ఆ సభలో ఈ మొగిళి తపోవనం నుంచి వచ్చిండేటువంటి అందరూ మాతలు సభ చేరింది. బ్రహ్మ బాబా, శివబాబా ఇద్దరు కూడా మా అందరి మాతలకి, ఇక్కడ నిమిత్త ఆత్మలకి అందరికీ కూడా విశేషమైనటువంటి ఆహ్వానం ఇస్తున్నారు. అందరికీ విశేషమైనటువంటి అవ్యక్త పాలనలు ఇస్తున్నారు. ప్రతి ఒక్క ఆత్మనికి కూడా బాబా వడిలో తీసుకున్నారు, దృష్టిని ఇస్తున్నారు, టోలీ ఇస్తున్నారు, మళ్ళీ వరదానం ఇస్తున్నారు. నిర్బంధనాత్మాభవ, నిశ్చింత ఆత్మాభవ, తీవ్ర పురుషార్థి భవ, కర్మాతీత్ భవ, అశరీరి భవ, बीज स्वरूप स्थिति में स्थित रहने वाले बिंदु स्वरूप आत्मा भव, निरोगी भव, నిశ్చింత చక్రవర్తి భవ, ధనవాన్ భవ, ఆయుష్వాన్ భవ, ఆరోగ్యవాన్ భవ అనేటి వెరైటీ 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 వరదానాల్ని బాప్ దాదా వాళ్ళు మాకు ఇస్తున్నారు. నేను బాప్ దాదా వడిలో అతీంద్రియ సుఖాన్ని అనుభవిస్తున్నాను. బాబా జతలో మాట్లాడుతున్నాను. ఓ ప్యారా బాబా, ఓ మీఠా బాబా, ఓ మేరా బాబా, శుక్రియా బాబా. మాకందరికీ మీ యొక్క అలౌకిక పాలన చాలా నచ్చింది. మంచి మంచి క్లాసెస్ విన్నాము. మూడు రోజులు ఎట్లా గడిచిపోయిందే తెలియదు. ఈ అవ్యక్త పాలనానికి, ఈ అలౌకిక పాలనానికి ధన్యవాదాలు బాబా.
కరణ్ కరావన్ హార్ మీరే బాబా. ఈ నిమిత్త ఆత్మాల ముఖాంతరంగా వాళ్ళకి శక్తి ఇచ్చి, స్నేహం ఇచ్చి, ప్రీతి నింపి యొక్క పాలన ఇస్తున్న మీకు కోటి కోటి ధన్యవాదాలు బాబా. బాప్దాదా ఖుషి అయిపోతున్నారు. వతనం నుంచి గోల్డెన్ పుష్పాల్ని, వర్షాన్ని మీ అందరిపైన కురిస్తున్నారు అని అనుభవం చేయండి. బాప్ దాదా ఒక్క ఆశీర్వాదంతో ప్రకృతి కూడా శాంతి అయిపోయింది. ప్రకృతిలో కూడా వర్షాల గురించేటువంటి శక్తి ఎక్కువైతా ఉంది. రాబోయే దినాల్లో మంచి వర్షాలు అవుతాయి. అందరూ రైతులకి విశేషంగా పంటలు పండేదానికి ప్రతి ఒక్క ఆత్మానికి కూడా మంచిదైతా పోతుంది. అందరి మనసు కూడా పాజిటివ్ అయితా పోతుంది. అందరూ బాగుపడతారు. అతి శీఘ్రంలో సత్యుగం కూడా రాబోతుంది. ప్రతి ఒక్క ఇంటింటికి కూడా బాబా యొక్క సందేశం పొందుతుంది. ప్రతి ఒక్క బాబా ఇల్లు కూడా ఫుల్ అయిపోతుంది. ఏ ఏ ఆత్మలు బాబాని పుడుకుతూ ఉండరో వాళ్ళందరికీ కూడా సందేశం చిక్కిపోతుంది. బాబా యొక్క ప్రత్యక్షత అవుతుంది. శుక్రియా బాప్ దాదా, మీ ప్రత్యక్షత కోసం నేను కాస్తున్నాను. మీ సేవ సంపూర్ణ పరిపూర్ణతని పొందాలని నా ఆశ. ధన్యవాదాలు తండ్రి. ఓం శాంతి తండ్రి. ఆల్మైటీ బాబా దగ్గర పోదాం పరంధామానికి, నిరాకారి లోకానికి బిందు అయి బిందు తండ్రి జతలో మాట్లాడండి. నేను ఆత్మ బిందు, శివబాబా మీరు కూడా బిందు. ఈ సృష్టి నాటకం కూడా, డ్రామా కూడా బిందు. జో హువా అచ్చా హువా, जो हो रहा है अच्छा हो रहा है, जो होने वाला और अच्छा होगा. ఇది కళ్యాణకారి తండ్రి యొక్క మహావాక్యం. శివబాబా యొక్క కళ్యాణకారి తండ్రి యొక్క మహావాక్యం. సదా ఖుష్ రహో, ఉడితే రహో ఔర్ ఉడాతే రహో. ఇది తండ్రి యొక్క మహావాక్యం. ఈ మహావాక్యం నా చెవిలో సదా వినిపిస్తూనే ఉంటుంది. శుక్రియా శివబాబా, శుక్రియా నిరాకార తండ్రి. మీ జతలో మాతో కూడా నిరాకారి స్వరూపంలో పూజించేదానికి అర్హులుగా చేస్తావు. మాతో మీ కణ్మణిలుగా చేస్తావు. మాకి డబల్ పూజకి అర్హంగా చేస్తావు తండ్రి. వైజయంతి మాలల్లో కూడా మాతో చేర్చేటువంటి తండ్రి, మీకు కోటి కోటి ధన్యవాదాలు తండ్రి. శివబాబాకి thanks చెప్పండి, ధన్యవాదాలు చెప్పండి. ఆల్మైటీ తండ్రి నుంచి ఫుల్ శక్తుల యొక్క వరదానాల్ని తీసుకోండి. శక్తిశాలి ఆత్మా భవ, మాస్టర్ సర్వశక్తివాన్ భవ, పవిత్ర భవ, యోగి భవ, నిర్విఘ్న భవ, విజయీ రతన్ భవ అనేటువంటి వరదానాల్ని తీసుకోండి. బాబాకి thanks చెప్పండి. పరంధామాన్ని విడిసి ఫుల్ శక్తిశాలి ఆత్మ అయి ఈ సాకార తనువులో వాపస్ రండి. ఇక్కడ అన్ని వైపులు మీరు తెచ్చినటువంటి యోగ పవర్ని, వైబ్రేషన్స్ని స్ప్రెడ్ చేయండి. ఇక్కడ వచ్చేటువంటి ప్రతి ఒక్క ఆత్మానికి కూడా వాళ్ళ మన ఇచ్చిత్ పల్ దొరకాని అని సంకల్పం చేయండి. ఓం శాంతి, ఓం శాంతి.